రైతులు పండించిన మిర్చి, ఇతరత్ర పంటలను కోల్డ్ స్టోరేజ్లలో నిల్వ చేసుకొని అభివృద్ధి చెందాలని వరంగల్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ మాజీ అధ్యక్షులు కుమారస్వామి అన్నారు. బుధవారం వరంగల్ గ్రెయిన్ మార్కెట్ సమీపంలో శివకుమార్ రఘు బ్రదర్స్ నూతన టెక్నాలజీతో నిర్మించిన వరంగల్ హైటెక్ కోల్డ్ స్టోరేజ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వరంగల్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ మాజీ అధ్యక్షులు దిడ్డి కుమారస్వామి, వరంగల్ కోల్డ్ స్టోరేజ్ అధ్యక్షులు కంభంపాటి శ్రీధర్లు హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులు నష్టపోకుండా పంటలకు సబ్సిడీ అందిస్తుంది. ఆ సబ్సిడీ నుంచి వచ్చే డబ్బులను కోల్డ్ స్టోరేజ్ లో రైతులు పండించిన మిర్చి, ఇతరత్ర పంటలను స్టోరేజ్ చేసుకుంటే రైతులకు ఎలాంటి నష్టం ఉండదు అన్నారు. రైతులు తక్కువ ధర ఉన్నప్పుడు అమ్ముకుని నష్టపోకూడదనే ఉద్దేశంతో స్టోరేజ్లను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా స్టోరేజ్ నిర్వాహకులు శివకుమార్, రఘులకు శుభాకాంక్షలు తెలిపి అభినందించారు. ఈ కార్యక్రమంలో cold storage section treasurer Haribabu, cold storage union నాయకులు, నిర్వాహకుల బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
వరంగల్లో లేటెస్ట్ టెక్నాలజీతోని హైటెక్ కోల్డ్ స్టోరేజ్ రఘు గారు నిర్మించ నిర్మించిండు. రైతులకు సేవ చేయడానికి కోల్డ్ స్టోరేజ్ సెక్షన్ తరఫున ఈ సంవత్సరం ఐదు కోల్డ్ స్టోరేజ్ పడ్డాయండి. ఎల్లవేళలా మేము రైతులకు రేటు తక్కువ ఉన్నప్పుడు కోల్డ్ స్టోరేజ్ స్టాక్ పెట్టుకోవడానికి ఇదివరకు చాలా ఇబ్బంది అయ్యి ఖమ్మం, గుంటూరుకు పోయేది అందరూ స్టాక్ పెట్టుకోవడానికి. ఇప్పుడు మన కోల్డ్ స్టోరేజ్ కెపాసిటీ కూడా పెరిగిందండి. అందరూ రైతులు కూడా రేటు తక్కువ ఉంటే టెన్షన్ పడకుండా కంపల్సరీ అన్ని కోల్డ్ స్టోరేజ్లో సరుకు పెట్టుకొని మీరు సద్య దీన్ని యూజ్ చేసుకోవాలి. మీకు మార్కెట్లో కూడా రైతు బంధు కింద మనకు ఇంట్రెస్ట్ లేని రుణాలు కూడా ఇస్తున్నారు. కంపల్సరీ రైతులు అందరూ పెట్టుకొని తక్కువ ధరకు అమ్ముకోకుండా నష్టపోకుండా మీ అందరూ దీన్ని cold storage cold storage use చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. అట్లే హైటెక్ కోల్డ్ స్టోరేజ్ రఘు గారికి శుభాకాంక్షలు చెప్తున్నాము. మంచిగా మెయింటైన్ చేసి రైతులకు మంచిగా సేవ చేయాలని కోరుతున్నాము.
ఈ హైటెక్ కోల్డ్ స్టోరేజ్ ప్రారంభ దానికి వచ్చేసిన మన కోల్డ్ స్టోరేజ్ సెక్షన్ అధ్యక్షులు వాళ్ళ పాలకవర్గానికి, అదేవిధంగా యజమానులకు ఈ హైటెక్ కోల్డ్ స్టోరేజ్ అనేది వరంగల్లో ఫస్ట్ టైం కాబట్టి కంపల్సరీ రైతులు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రైతుల కొరకు దీనికి ప్రత్యేకమైన సబ్సిడీ ఇచ్చి రైతులకు అంద ధర పడిపోయినప్పుడు అందుబాటులో ఉండాలనే ఆలోచనతో దీన్ని దీన్ని ఎంకరేజ్ చేసి ఉన్నది. కాబట్టి వరంగల్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ కూడా దీన్ని ముందుండి ఇటువంటి వారికి ఏదైనా రైతులకు ఇటు వ్యాపారస్తులకు ఇద్దరికి కూడా సమన్యాయంగా వాటి రేట్లు ఫిక్స్ చేసి రెండు సంవత్సరాలకు ఒకసారి ఒక రేటు అన్నది ఇక్కడ దాని పరిస్థితులను బట్టి, అంటే కరెంటు బిల్లులు బట్టి దాన్ని బట్టి పెంచడం జరుగుతున్నది. కాబట్టి దీని రైతు సోదరులు ఈసారి వాస్తవంగా లాస్ట్ ఇయరే రైతులు కానీ ఇటు వ్యాపారస్తులు కానీ పోయిన సంవత్సరంలో స్టాక్ పెట్టుకున్న వాళ్ళకు దగ్గర దగ్గర ఐదు ఆరు వందల కోట్లు వరంగల్లో అందరూ నష్టపోయి ఉన్నారు, రైతులు కానీ వ్యాపారస్తులు కానీ. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈసారి రేటు కూడా ఎక్స్పోర్టు తక్కువ ఉన్నది, సప్లై డిమాండ్ లేదు కాబట్టి కంపల్సరీ ఈ సంవత్సరం పంట కూడా చాలా బాగుంది. కొంతమందికి వైరస్ రావడం వల్ల కొంత రైతులు నష్టపోయి ఉన్నది వాస్తవం. కాబట్టి రైతులు పంట బాగున్నది కాబట్టి కంపల్సరీ ఈ సంవత్సరం మీరు కనుక కోల్డ్ స్టోరేజ్లో స్టాక్ పెట్టుకుంటే.
కొత్తగా హైటెక్ అని పేరు పేరు మీద కొత్తగా మోడల్ పెట్టి కొత్తగా కట్టించినటువంటి రఘు శివ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మాకు ఆల్రెడీ వరంగల్లో ఇరవై లక్షల కెపాసిటీ ఉంది. కొత్తగా మళ్ళీ ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ వచ్చింది. ఈ కొత్త కోల్డ్ స్టోరేజీ మొత్తం మొత్తం మోడల్గా వాటర్ వివరపు వాటర్ తోటి కొత్త మోడల్గా పెట్టిండ్రు. మేము మా కోల్డ్ స్టోర్లో రైతులు మీ కోరుకునేది ఒకటి ఏంటంటే, రేట్ తక్కువ ఉన్నప్పుడు అమ్ముకోకుండా కంపల్సరీ కోల్డ్ స్టోర్లు వినియోగించుకొని దాన్ని మీకు మార్కెట్లో కూడా ఆరు నెలల వరకు మీకు ఇంట్రెస్ట్ లేకుండా మీకు రుణాలు ఇస్తున్నారు. అది తీసుకొని మాకు మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ పెట్టే రేటు ప్రకారమే మేము తీసుకుంటున్నాం. ఈ రేటు కూడా ఎక్కువ లేదు. మీకు మీకు ఒక వంద రూపాయలు రేటు పెరిగితే మీకు మా కోల్డ్ స్టోర్ రేట్లు అన్నీ మొత్తం పోతాయి. కానీ దయచేసి రైతులందరూ ఆలోచించుకొని రేటు తక్కువలు అమ్ముకోకుండా కోల్డ్ స్టోర్లు ఉపయోగ ఉపయోగించుకొని ఇది సద్వినియోగం చేసుకోవాలని మా కోల్డ్ స్టోర్ తరఫున మేము విన్నవించుకుంటున్నాం. ఇంకా కోల్డ్ స్టోర్లు అంటే ఈ సంవత్సరం కొత్తగా ఐదు లక్షల కెపాసిటీ వచ్చింది. అన్ని కోల్డ్ స్టోర్లు కూడా ఫుల్, ఎందుకంటే మార్కెట్ మార్కెట్ సగానికి సగం లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ సగం సగం తక్కువైపోయింది రేటు. లాస్ట్ ఇయర్ ఇరవై ఐదు వేలు ఉన్న మిర్చి రేటు ఇయర్ పన్నెండు వేలు పదమూడు వేలకు వచ్చేసింది. మా బయట ఎక్స్పోర్ట్ లేక అంత ఆగిపోయింది. కాబట్టి ప్రతి ఒక్క రైతులు దీన్ని సద్వినియోగం చేసుకొని కోల్డ్ స్టోర్లు నింపుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇంటికాడ పెట్టుకుంటే ఆల్రెడీ ఒక పదిహేను ఇరవై రోజుల్లోనే కలర్ బ్లాక్ అయిపోద్దండి. కోల్డ్ స్టోర్లో పెట్టుకుంటే మినిమం నైన్ టెన్ మంత్స్ వరకు మీకు ఎటువంటి కలర్ చేంజింగ్ ఉండదు. మీకు కోల్డ్ స్టోర్లు ఉపయోగించుకున్న వల్ల మీకు ఇంకా వెయిట్ కూడా నీకు బయట పెట్టుకుంటే నీకు నాలుగైదు కిలోలు షార్టేజ్ వస్తుంది. మా కోల్డ్లో పెట్టుకుంటే నీకు అర కిలో కిలో ఇంకా పెచ్చు వస్తుంది. కాబట్టి ఆ పెచ్చు వచ్చిన మందంగానే మా కోల్డ్ గిరే వస్తుంది. మాకు ఎక్కువ కూడా గిరాల్సిన పని లేదు. మీకు compulsory one K G two K G extra cooling పట్టుకొని నీకు నీకు బ్రహ్మాండం కలర్ కలర్ మారదు, నీకు వెయిట్ వస్తుంది. కాబట్టి నీ కోల్డ్ అని ఉపయోగించుకోవాలని కూడా మేము రైతులను కోరుకుంటున్నాం. మేము.